పులివెందుల సందర్శించిన జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో ఓటమి పాలైన తరువాత కడప జిల్లాలో కూడా పరిమితమైన సీట్లను మాత్రమే గెలుచుకున్న తరువాత వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి పులివెందుల పర్యటనకు విశేషమైన ప్రజాదరణ లభించింది. రాయలసీమ జిల్లాలోని పలు ప్రాంతాల నుంచి, బెంగళూరు నుంచి కూడా వ్యక్తులు వచ్చి ఆయన పట్ల తమ మద్దతును తెలియజేశారు. సానుభూతి అనడం ఓటమి తర్వాత సహజంగానే ఒక ఒక విషాద పరిస్థితి ఏర్పడుతుంది. కానీ దానిని అధిగమించి జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో చొచ్చుకు వచ్చాడు. ప్రజలు కూడా ఆయనకు స్పందించారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి దేశంలోనే అత్యంత ప్రజాదరణ ఉన్న నాయకుడు. ఇతర దేశంలో ఏ ప్రాంతీయ పార్టీ నాయకునికి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డికి ఉన్న ప్రజాదరణ లేదు. రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా ఆయన ప్రజాదరణ చెక్కు చెదరలేదు. ఎన్నికల్లో ఓటమి పాలైన 40% ఓట్లు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా జనం విశేషంగా వస్తారు. ఇంతకుముందు ఆయన తండ్రి రాజశేఖర రెడ్డి గారు కూడా రాష్ట్రంలో ఏ మూలకు వెళ్ళి పబ్లిక్ మీటింగ్ పెట్టినా 10,000 మంది తక్కువ కాకుండా వచ్చేవారు. గోదావరి జిల్లాలో కూడా 10,000 మంది తక్కువ కాకుండా వచ్చేవారు. అది చరిత్ర, దాన్ని ఎవరు చెరిపివేయలేరు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ వెంట నడుస్తున్న యువతరం, వారి తల్లిదండ్రుల్లో చాలా మంది ఎక్కువగా రాజశేఖర రెడ్డిని అభిమానించేవారు. వంగవీటి మోహన రంగ హత్య తర్వాత జరిగిన సంఘటన సమయంలో రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ కాపులకు మద్దతుగా నిలిచినందువలన వారు రాజశేఖర రెడ్డి గారి పట్ల ప్రత్యేకమైన అభిమానం కలిగి ఉండేవారు. అది ఒక చరిత్ర. ఆ చరిత్ర చాలా సమయం గడిచిపోయింది కాబట్టి ఈ పులివెందులలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇంత ప్రజాదరణ ఉన్న జగన్మోహన్ రెడ్డి మీద తెర వెనుక కుట్రలు, కుహకాలు అది జాతీయ స్థాయిలో జరుగుతాయి, రెండు జాతీయ పార్టీలు చేస్తాయి. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు కూటమి నాయకులు చేస్తారు. ఇక తెలంగాణలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి కాంగ్రెస్ నాయకులకు లో చాలా మందికి రాజశేఖర రెడ్డి గారి పట్ల, జగన్మోహన్ రెడ్డి పట్ల అభిమానం ఉన్నప్పటికీ పార్టీలో కీలకమైన వ్యక్తులకు అటువంటి అభిమానం ఉండకపోవచ్చు. అందువల్ల ఆయన కంటే 2014 ముందు 2011 పార్టీ పెట్టిన సమయంలో ఎటువంటి ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ అటువంటి ప్రతికూల పరిస్థితులే ఉన్నాయి. ఆయనను ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టారో మనకు తెలుసు, ప్రజలు కూడా మర్చిపోలేదు. సాధారణంగా ఒక వ్యక్తి మీద నేరారోపణ చేసి అతన్ని అరెస్టు చేసి జైల్లో బంధించినప్పుడు ఆ నిందితుడికి 90 రోజుల్లో బెయిల్ ఇవ్వచ్చని మన చట్టాలు చెబుతున్నాయి. ఇక్కడ అక్కడ సిబిఐ మహా కుట్రపూరితంగా వ్యవహరించి జగన్ బెయిల్ రాకుండా చేయటానికి ఎన్నెన్ని ప్రయత్నాలు చేసిందో ప్రజలు గుర్తుండే ఉంటుంది. ఆయన మీద 11 ఛార్జ్ షీట్లు ఒకేసారి వేస్తే వాటిని కోర్టు విచారించి జగన్కు బెయిల్ ఇచ్చే అవకాశం ఉన్నది. ఆ మర్మం తెలిసిన సిబిఐ మొదటి ఛార్జ్ షీట్ వేసి చాలా రోజులకు మరో ఛార్జ్ షీట్ వేసింది. మళ్ళీ ఆ ఛార్జ్ షీట్ను విచారించడానికి బెయిల్ నిరాకరిస్తారు.
ఆ రకంగా 11 ఛార్జ్ షీట్లను 11 సార్లు వేయటం ద్వారా 16 నెలల పాటు జగన్ బెయిల్ రాకుండా సిబిఐ అడ్డుకున్నదన్న విషయం తెలిసిందే. అంటే అటువంటి రాజకీయాల్లో కానీ అధిక చట్టపరంగా కానీ అనేక రకాల ఇబ్బందులు గురి చేయటానికి అప్పుడు ప్రయత్నించారు, మళ్ళీ ఇప్పుడు ప్రయత్నించినా ఆశ్చర్యపోని అవసరం లేదు. అందులో ఈ పుట్టలో బుసకొట్టే పాముల్లాగా ఒక్కొక్క అధికారి ఒక్కొక్కడు బయటకు వస్తాడు. నిజానికి అప్పుడు జేడి లక్ష్మీనారాయణ అనేవారు సిబిఐకి కానీ జగన్ మీద కానీ ప్రత్యేకంగా కక్షా కార్పణ్యాలు ఉండాల్సిన అవసరం లేదు. అక్కడ సిబిఐ సోనియా, చిదంబరం, చంద్రబాబు ఒత్తిళ్లతో పనిచేసింది అనేది మనకు తెలుసు. ఇప్పుడు కూడా అటువంటి పరిస్థితి ఏమైనా వస్తుందా అనే అనుమానము జగన్ అభిమానుల్లో ఉన్నది. జగన్ ఎక్కడికి వెళ్ళినా దీని గురించి ప్రశ్నిస్తూ ఉంటారు. అంటే people are concerned about the future of Jaganmohan Reddy and Jaganmohan Reddy's party's future. అక్కడ లక్ష్మీనారాయణ తన పరిధి మించి వ్యవహరించారు. ఇప్పుడు మరికొంతమంది లక్ష్మీనారాయణ వస్తే ఆశ్చర్యపోని అవసరం లేదు. సిబిఐ మాజీ డైరెక్టర్లు వాళ్ళు కూడా చేసిన ప్రకటనలు చూస్తుంటే మనం పాలనా యంత్రాంగం ఎంత దరిద్రాతి దరిద్రంగా తయారైందో అర్థం చేసుకోవచ్చు. తన పరిధి లక్ష్మీనారాయణ అప్పుడు తన పరిధికి మించి వ్యవహరించారు. సాటి ఐఏఎస్ అధికారులను కూడా దీనిలో తెలివిగా ఇరికించేశారు. సముద్ర తీర ప్రాంతంలో పరిశ్రమలు ఏర్పాటు చేసి వేలాది మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తానని నిమ్మగడ్డ ప్రసాద్ను అరెస్ట్ చేసి జైల్లో తోశారు. అంటే ఇప్పుడు మొన్న చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసే సమయంలో వచ్చిన సీనియర్ అధికారులతో, ఐఏఎస్ అధికారులతో ఆయన ప్రవర్తించిన తీరు కూడా చాలా అభ్యంతరకరంగా ఉంది. అంటే ఆయనలో కక్ష కార్పణ్యాలు ఇంకా తొలగిపోలేదన్న భావన సామాన్య ప్రజలకు కూడా కలుగుతుంది. బిపి ఆచార్య సౌమ్యుడు అనే అధికారిగా పేరుంది. ఆయన బ్రాహ్మణుడు. ఎర్రా శ్రీలక్ష్మి నెల్లూరు జిల్లా కలెక్టర్గా పనిచేసినప్పుడు తెలుగుదేశం వారి భూదోపిడీని అడ్డుకున్నారు. అందువల్ల ఆమె మీద కక్ష కట్టారు. ఎర్ర నారాయణ స్వామి, కాపు నాయకుడు ఎర్ర నారాయణ స్వామి గారికి ఆవిడ బంధువు కూడా అని అనుకుంటాను. రత్నప్రభ నిప్పులాంటి అధికారిని అంటారు. ఆమె అసలు ఆంధ్రప్రదేశ్లో పనిచేసిందే తక్కువ కాలం. ఇలా జగన్ ఇరికించడం కోసం చంద్రబాబు వ్యతిరేకులైన ఐఏఎస్ అధికారులను కూడా తెలివిగా ఇరికించేశాడు లక్ష్మీనారాయణ, జేడీ లక్ష్మీనారాయణ. చాలా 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 నిబద్ధత గల అధికారిగా చెప్తుంటారు కదా. చంద్రబాబు మీద విచారణ జరిపించాలని కోర్టు డైరెక్షన్ ఇస్తే సిబిఐలో స్టాఫ్ లేదని ఆయన సమాధానం చెప్పారు. ఈ రకంగా ఉంటాయి అధికార యంత్రాంగం వారి తెలివితేటలు. ఆ తరువాత అధికారులపై వేసిన ఛార్జ్ షీట్ను కోర్టులు కొట్టేసే వారంతా మళ్ళీ ఉద్యోగాల్లో చేరు. శ్రీలక్ష్మిని తెలంగాణ ప్రభుత్వం నెత్తిన పెట్టుకుని చూసింది. ఆ తర్వాత ఆమె ఏపీ ప్రభుత్వంలో చేరారు. ఆమె చంద్రబాబుకి పూలగుత్తి ఇవ్వటానికి వెళితే ఆయన వ్యవహరించిన తీరు అభ్యంతరకరంగా ఉంది.
ఫలానా వ్యక్తి మమ్మల్ని మోసం చేశాడు అని బాధితులు కోర్టును, సిబిఐని ఆశ్రయిస్తారు. వారు దర్యాప్తు చేసి దోషులను అరెస్ట్ చేస్తారు. కానీ ఇక్కడ మాత్రం పరిస్థితి పూర్తిగా భిన్నం. జగన్ మమ్మల్ని మోసం చేశాడని ఒక్క వ్యక్తి కూడా ఫిర్యాదు చేయలేదు. సచివాలయానికి వచ్చి జగన్ మా మీద ఒత్తిడి చేశాడని ఒక్క అధికారి కానీ గుమస్తా కానీ ఫిర్యాదు చేయలేదు. జగన్ మాకు పన్నులు ఎగవేశాడని ఒక శాఖ వారు కూడా ఆరోపణ చేయలేదు. వైఎస్ఆర్ అధికారంలో ఉన్ననాడు జగన్ బెంగళూరులో ఉన్నారు. హైదరాబాద్ నుంచి ఒక్క అధికారి కూడా బెంగళూరు వెళ్ళి జగన్ కలవలేదు. ఒకవేళ జగన్ ఆర్థికపరమైన అవకతవకలకు పాల్పడ్డాడు అనుకుందాం, వానికి ఆదాయపు పన్ను శాఖ, ఆస్తి పన్ను శాఖ వారు దర్యాప్తు చేసి పెనాల్టీలు విధిస్తారు. కట్టకపోతే కోర్టులో కేసు వేస్తారు తప్ప వారంతట వారు జైలు శిక్షలు విధించరు. ఒకవేళ మనం ఇంటి పన్ను కట్టలేదనుకుందాం, మరుసటి ఏడాది పెనాల్టీతో నోటీసు పంపిస్తారు తప్ప మనల్ని తీసుకెళ్లి జైల్లో పడేయటం జరగదు. కానీ ఇక్కడ మాత్రం ఫిర్యాదుదారులను, దోషులను సిబిఐ తనంతట తానే నిర్ధారించింది. విచిత్రంగా లేదు అంటే జగన్మోహన్ రెడ్డి మీద కక్షపూరితంగా వ్యవహరించే వర్గాలు, వ్యక్తులు, వ్యవస్థలు చాలా ఉన్నాయని ప్రజలకు తెలుసు. అందువల్లనే జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తు గురించి, భద్రత గురించి ప్రజల్లో, సామాన్య ప్రజల్లో ఆందోళన ఉన్నది. అందుకనే పులివెందులకు ఆయన వెళ్ళినప్పుడు జనం వెల్లువెత్తడానికి అదే ఒక కారణంగా చెప్పుకోవచ్చు. సోనియా, చిదంబరం, చంద్రబాబు కుట్రలు రచించగా లక్ష్మీనారాయణ, రాధాకృష్ణ, రామోజీరావు వారికి సహకారం అందించారు గతంలో. ఇప్పుడు కూడా అలాంటి సహకారం అందించడానికి మరో కొత్త పాత్రలు మారుతాయి కానీ వ్యవహారం మాత్రం అదే. ఈ లక్ష్మీనారాయణను మహారాష్ట్రకు బదిలీ చేయగా అతగాడి మీద అనుమానంతో మహారాష్ట్ర ప్రభుత్వం 9 నెలల పోస్టింగ్ ఇవ్వకుండా లూప్ లైన్ లో పెట్టింది. అది లక్ష్మీనారాయణ అసలు స్వరూపం. అదే లక్ష్మీనారాయణ ఈ మధ్య అమెరికా వెళ్ళి తానా సభల్లో పాల్గొన్నారు. ఇక దాని గురించి వేరుగా చెప్పనవసరం లేదు. ఒక సిబిఐ అధికారి అలా రాజకీయ పార్టీల ఇందులో పాల్గొనడం తొలిసారిగా చూసాం. లక్ష్మీనారాయణ ఒక బివి పట్టాభిరాముని, ఒక ఎండమూరిని, ఒక వివేకానందని, ఒక జీసస్ను, శ్రీకృష్ణ పరమాత్మను చూశాయి ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికలు. వాళ్ళు అమర్ రాజా బ్యాటరీస్ తరిమేస్తున్నాను పెడబెట్టి పెడుతున్న పచ్చపత్రికలు నాడు వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్న నిమ్మగడ్డ ప్రసాద్ గురించి విషం కక్కాయి, ఆయన్ని దోపిడీదారుడిగా చిత్రీకరించారు. అంటే మేము నంది అంటే నంది, పంది అంటే పంది. ఇది పచ్చ మీడియా వ్యవహారము. ఇక పచ్చ మీడియాకు, చంద్రబాబు పార్టీకి, పచ్చ పార్టీకి ఇక పట్టపగ్గాలు ఉండవని మనం భావించవచ్చు. అయితే ప్రజాభిప్రాయము, ప్రజాభిమానము అనే ఒక అంకుశం ఈ బలమైన ఏనుగును అదుపు చేసే పరిస్థితి ఉన్నదని కూడా మీరెవరూ మర్చిపోరాదు. ఒక విషయం గుర్తుంచుకోవాలి, ప్రభుత్వం జీతం తీసుకుంటూ మౌనంగా పనిచేయాల్సిన అధికారులు ఎవరైనా తమకు ప్రచారం కోరుకుంటూ హీరో ఇమేజ్ కోసం తహతహలాడుతుంటే వారి మనసులో రాజకీయ ఉద్దేశాలు ఖచ్చితంగా ఉన్నాయని గ్రహించాలి. ఇటువంటి వారెవరో తెలుసు కదా మనకు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, జేడి లక్ష్మీనారాయణ, ఇంకా కొందరు అధికారులు ఉన్నారు. జేపీ రిటైర్డ్, అదే పదవీ విరమణ పొందిన జయప్రకాష్ నారాయణ, అలాగే సిఎస్గా పనిచేసి రిటైర్ అయిన ఐవైఆర్ కృష్ణారావు, వీళ్ళందరూ ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి పొలిటికల్ అంబిషన్స్ ఉంటే ఉండవచ్చు. వాళ్ళ పొలిటికల్ అంబిషన్స్ ని కోసము అధికారంలో ఉండగా తమ అధికారాన్ని దుర్వినియోగం చేయండి, తర్వాత తమ పొలిటికల్ అంబిషన్స్ తీర్చుకోవటం విచిత్రంగా లేదా? న్యాయ వ్యవస్థలోని అత్యున్నత స్థాయి న్యాయమూర్తులే దీనికి లొంగిపోయినప్పుడు ఈ అధికారులు లొంగిపోరనుకోవటము అమాయకత్వం అవుతుంది. తమ లక్ష్యాలను సాధించుకోవటానికి వీరు ఎంత నైత్యానికైనా తెగిస్తారు. అంటే ఈ యూట్యూబ్లో ఇంటర్వ్యూలు ఇస్తున్న మాజీ అధికారులను చూస్తే ఇది నిజమేనా అనిపిస్తుంది.